నా పేరు ధనమ్మ సార్. మేడం మాకు ఫ్రంటియర్ మార్కెట్స్ నుంచి పరిచయం అయినారు సార్. మాకు విలేజ్ నుంచి, మేము గరిచినపల్లి విలేజ్ నుంచి మమ్మల్ని అనేది తీసుకోవడం జరిగింది సార్. మేము 5 షాప్స్కి సరుకులు అనేది సప్లై చేస్తా ఉన్నాం సార్. అది డైరెక్ట్గా డెలివరీ చేసి మనము సరుకులు తీసుకునేది కూడా డైరెక్ట్ మనము ఆన్లైన్లోనే అప్లై చేస్తాం సార్. అది కాకుండా cash on delivery sir. Direct సరుకులు వచ్చిన తర్వాతనే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తూ ఉన్నారు సార్. దానివల్ల నాకు మా విలేజ్లో నాకు పేరు అనేది వచ్చింది సార్. నేను అని నాకు గుర్తింపు అనేది నాకు
ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నావమ్మా?
5 మంత్స్ నుంచి చేస్తున్నాను సార్.
5 నెలలుగా పనిచేస్తున్నావు. నీ అనుభవం ఏంటి? ఐదు నెలల్లో నీ అనుభవం, 5 నెలలు పనిచేసావు కదా, ఎంతమందిని మీరు ఆ ప్రోడక్ట్ డిస్ట్రిబ్యూట్ చేశారు?
5 shops sir.
5 షాపులకు డిస్ట్రిబ్యూట్ చేశారు.
అవును సార్.
ఈ 5 షాపులకు డిస్ట్రిబ్యూట్ చేస్తే 5 నెలల్లో నెలవారీగా మీ టర్న్ ఓవర్ ఎంత?
అయింది సార్.
ఎంత అయిందమ్మా నెలవారీగా?
అంటే ఒక్కొక్క షాప్స్కి 1 మంత్కి 5,000 తీసుకున్నారు సార్. అలాగే 1 lakh వరకు చేస్తున్నారు
1 lakh వరకు 5 నెలల్లో చేశావు.
సార్. సరుకులు అనేది తీసుకుంటున్నారు సార్.
5 నెలల్లో 1 lakh వరకు చేస్తే నీకెంత కమిషన్ వచ్చింది దాంట్లో?
3,000 వచ్చింది సార్.
3,000 మంత్లీ వచ్చింది.
అవును సార్.
ఎంత టైం స్పెండ్ చేస్తున్నా? How much time ఎంత?
5 hours sir. 5 hours sir.
5 hours spend చేస్తున్నాం. నెలకు 3,000 వస్తుంది.
Per month 5,000.
అదే నెలకు 3,000 వస్తుంది. She saying 3,000 rupees per month. What?
So, sir, that was the plan. So our plan was very simple. We said that when we look at the women entrepreneurs that are part of the SAG, one is they're already very powerful. But how do you elevate their income potential further? So when they're running a kirana or when they're running a beauty parlor, or they're running a CSE, today on average, sir, they're not earning more than 150 to 200 rupees a month. Our goal was at the minimalistic investment, which is 15,000 rupees, can she become a digital multi-service, multi-product shop where within not even 2 months, she starts earning 3,000 rupees. So we have been able to elevate their income by 317%. And that too, consistently on a monthly basis. In our partnership now, and thanks to amazing bank partners that we've been able to curate together, it's SBI, it's the India Bank, it's the Grameen Andhra Bank, and of course, it's the Canara Bank. 4 banks, CADA and Frontier Markets are now coming together to invest those 15,000 rupees up front for these women, give them the opportunity that saying by just investing 15,000 rupees, they become these digital dukans where within a year, they should become lakhpatis.
Okay. Then others overall doing, one is she. ఇంకెవరమ్మా రండి, ఈ ప్రోగ్రాంలో ఉండేవాళ్ళు రండి. రామ్మా,
నమస్తే సార్.
చెప్పమ్మా, నువ్వేం చేస్తున్నావమ్మా?
సార్ ఆర్డబ్ల్యూగా ఉన్నాను సార్. నేను
దగ్గర పెట్టుకోమ్మా.
సూపర్ సహేలి నుండి ఆర్డబ్ల్యూగా ఉన్నాను సార్. దానికి ముందైతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చేసి ఒంటరి మహిళనే సార్, నాకు ఎవరు సపోర్టు లేదు. ముందు నుండి అయితే సరుకులు తెచ్చుకునేడానికి నేను వెండుగంపల్లి నుండి కుప్పానికి పోవాలంటే ఆటో పెట్టుకొని పోవాలన్నా అంటే ఒక సరుకు ఒక జాగాలో ఉంటుంది, ఇంకొక సరుకు ఇంకొక జాగాలో ఉంటుంది సార్. దానికి నేను సరుకులు పోవాలంటే అంగడి అంగడికి తిరగాల్సి పడుతుంది సార్. అప్పుడైతే అంగడి తిరిగి ఎత్తుకొచ్చినాను సార్. అంటే నేను మూటను కూడా తల మీద పెట్టుకొని ఎత్తుకొచ్చినాను ఆటో స్టాండ్ వరకు. అంటే నా అనుభవంలో జరిగింది చెప్తున్నాను సార్. తెచ్చి పెట్టుకొని ఎత్తుకొని పోవాలంటే 2 అవర్లు లేదంటే 3 అవర్లు పడుతుంది సార్ నేను అంటే ఇంటికి వెళ్ళడానికి. అదే ఇప్పుడు నేను ఈ మార్కెట్ ద్వారా నేను సూపర్ సహేలీలు చేరి ఆర్డబ్ల్యూగా చేరిన తర్వాత నేను యాప్ దగ్గర ఇంట్లోనే కూర్చునేసి నా సరుకులు ఏది కావాలో దాంతో ఆర్డర్ పెట్టుకునేసి నేను ఇంటి దగ్గరే తెప్పించుకుంటాను సార్. 1 to 2 డేస్లో మాకు ఆర్డర్ పెట్టిన 2 రోజుల్లో వచ్చేస్తుంది సార్. ఒక్క రోజు లేదంటే 2 రోజుల్లో వచ్చేస్తుంది, మాకు ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు మేము డబ్బులు పే చేసేసి మేము సరుకులు తీసుకుంటాం సార్. సరుకులు ఇచ్చేసిన తర్వాత డబ్బులు పే చేస్తాం సార్ మేము. దాని మీద అంటే మాకు మార్కెట్ నుండి మాకు 2 రూపాయలు లేదంటే 3 రూపాయలు తక్కువగానే దొరుకుతాయి సార్ మాకు సరుకులు. అయితే యాప్ల ద్వారా మాకు సరుకులు తక్కువ రేటుకే దొరుకుతాయి. దాని నుండి మాకు సమయము వృధా లేకుండా ఉంటుంది. ఇలా మాకు డబ్బులు సేవ్ అవుతుంది సార్. 2 విధాలు మాకు బెనిఫిట్ ఉంది సార్ దీని గురించి.
ఇప్పుడు నువ్వు ఎన్ని రోజుల అనుభవం అమ్మా నీకు?
సార్ నాకు 35 నుండి
ఈ ఈ వ్యాపారంలో ఫ్రంట్ 5 నెలల్లో.
5 నెలల నుండి సార్. 5 నెలలు
5 నెలల్లో నీకు వచ్చిన లాభం ఏంటి?
సార్. 5 నెలల నుండి ముందు కంటే ఒక 1000 రూపాయల పైనే వస్తుంది సార్ ఆదాయం.
ముందు కంటే?
రోజు రోజుకు అప్పటికంటే.
1000 రూపాయల కంటే ఎక్కువ అప్పటికంటే. అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తూ ఉంది?
అదే సార్, అప్పుడైతే తక్కువ సార్. అప్పుడు మేము అప్పుడైతే మాకు వచ్చేసి ఒక 2000 3000 అవుతా ఉండింది సార్.
కాదు, ఎంత వచ్చేది అప్పుడు?
అంటే మేము అంగడి మూసేసే కదా సార్ పోవాలి. ఇప్పుడు అంగడి మూసేసి పోవాలంటే టైము వేస్ట్ అవుతుంది, డబ్బులు అంటే వాళ్ళకు వీళ్ళు రారు కదా సార్, కస్టమర్ ఉండరు సార్.
ఓకే,
ఇప్పుడైతే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, ఎనీ టైం మేము వర్క్ చేసుకుంటాం. అట్లా ఇంటి పని చేసుకొని ఇలా అంగడి చేసుకొని చేసుకుంటాం సార్. దీని నుంచి మాకు అవును సార్, వెండుగంపల్లి సార్.
నీకు కిరాణా కొట్టమ్మా? 2 గుంపులు. ఎంత అమ్ముతావమ్మా నువ్వు రోజుకి?
వెండుగం సార్ నేను 3000 వరకు అమ్ముతాను సార్.
3000కి అమ్ముతావు.
అవును సార్.
నెలకొచ్చి 90,000 అమ్ముతావు.
అవును సార్.
90,000 అమ్మితే ఎంత వస్తుంది నీకు ఆదాయం? దాంట్లో ఖర్చులన్నీ పోయి
ఖర్చులన్నీ పోయి ఒక 1000 దొరుకుతుంది సార్.
1000 వస్తే ఎట్లా గిట్టుబాటు అవుతుంది నీకు?
సార్ ఇంటి ఖర్చు ఉండదు కదా సార్. ఓన్లీ ఇంటి ఖర్చు అంటే ఇంటి అద్దె కట్టాం కదా సార్, ఓన్లోనే పెట్టుకున్నాము. ఇంటి అద్దె మిగులుతుంది సార్ మాకు. కరెంటు బిల్లు ఒకటి చేసుకుంటాము, మిగిలిన సరుకులు వేసుకుని.
కాదమ్మా, 90,000 వ్యాపారం చేసి నీకు ఎంత వస్తుంది?
నువ్వు చూసుకున్నావా లేదా? చూసుకోలేదు.
చూసుకోలేదు.
సార్. అవే కాకుండా ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి సార్ దీంతో.
అదే అదే అన్నీ ఉన్నాయి. నేను అడిగేది ఏంటంటే, ఓకే మీరిద్దరూ నెక్స్ట్ రమ్మా, నువ్వు రా.
అగ్రికల్చర్వి అన్నీ ఉన్నాయి సార్.
వ్యాపారం చేసేటప్పుడు లెక్కలు ఉండాలి.
అవును సార్.
రండి.
నమస్తే సార్.
చెప్పమ్మా, నువ్వేం చేస్తావు?
నేను సూపర్ సహేలీగా పనిచేస్తున్నాను సార్.
ఏమ్మా?
సూపర్ సహేలీగా సార్, ప్రోటీన్ మార్కెట్లో సూపర్ సహేలీగా పనిచేస్తాను.
ఫ్రంటియర్ మార్కెట్లో.
నా పేరు బి రేవతి, నాది వెండుగుంపల్లి. మా ఊర్లో 5 మందికి ఆర్డబ్ల్యూ చేసినాను సార్. నేను 10th వరకే చదువుకున్నాను. టైలరింగ్ చేస్తూ ఉన్నాను నేను. టైలరింగ్ అంటే నాకు ఎక్కువగా బెనిఫిట్స్ ఏం లేవు సార్. బట్టలు తెస్తేనే, లేదంటే లేదు. మా ఆయన కూలి పనికి పోతేనే అప్పుడు ప్రోటీన్ మార్కెట్ నుంచి వచ్చినారు. మీకు సూపర్ సహేలీగా ఇస్తాము అనేసి మాకు ట్రైనింగ్ ఇచ్చినారు. ఏ విధంగా యాప్లో డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చేస్తే మీకు ఏ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పినారు. తర్వాత నేను 5 మంది ఆర్డబ్ల్యూస్కి చేసినాను సార్. చేసిన తర్వాత నా ఈ మేరీ సహేలి యాప్ అని వచ్చింది. అందులో వాళ్ళు పెట్టుకున్నారు యాప్స్ ఎలా పెట్టాలా ఏమని చూపించినాను సార్. వాళ్ళు ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. ఒక్కొక్కరు వన్ డేకి 5,000 అట్లా పెట్టుకుంటున్నారు సార్. అందు నుంచి నాకు 5 నెంబర్స్ పెట్టుకోవడం వల్ల నాకు కమిషన్ అనేది వస్తుంది సార్. నా ఇంటికి కూడా నాకు సపోర్టింగ్, పిల్లల చదువులకి వాటికి నాకు
ఇప్పుడు నీకెంత వస్తుందమ్మా? 5 మంది వల్ల నీకెంత ఆదాయం వస్తుంది?
సార్. నాకు ఈ 5 మంత్స్లో నాకైతే లాస్ట్ మంత్ 4,000 వచ్చింది సార్.
4,000 వచ్చింది.
పడింది sir.
So there's two positions. So Super Sahelis that you're seeing, we've basically taken the brilliance of the SAG infrastructure where we have community CRPs. So the CRPs become the muscle in that village, and they are helping us identify the rural women entrepreneurs. So she was referring to RWEs. That's a rural women entrepreneur. And this is a woman who could be running a kirana or a beauty parlor, etc. She's onboarding that woman onto the Meri Saheli app, and she's helping that woman do digital banking services, do agri services, because there's no reason why someone that has a shop shouldn't be a sabki dukaan, har cheezon ke liye, har logon ke liye, 15 minute ki duri mein. And that's kind of the concept that we actually were able to bring together to take this forward.
Will work it out. ఇంకా ఫర్దర్ I will. నువ్వేంటమ్మా?
Working an employee of Frontier Market, sir. CCE, Customer Care Executive, sir.
నీకెంత ఇస్తారమ్మా?
12,000, sir.
12,000 ఇస్తారు.
Yes, sir.
ఎన్ని గంటలు పని చేస్తాం మనం?
10 to 6, work from home, sir.
Work from home, ఇంట్లో కూర్చొని పని చేస్తాం.
Yes, sir. Yes, sir. It was my first job which I got after completing my degree, sir.
నువ్వేం చదివావు? మనం
BCom, Computer Application.
Computer application చేసావు, 12,000 వస్తుంది.
Yes, sir. Yes, sir.
Okay, ఇంకేనిబడి ఈ ఎకో సిస్టంలో అంతేనా? ఈ నలుగురినా?
ఇక్కడ ఉండేవాళ్ళు. I want know the concept. కానీ అదే అందుకే అర్థమైంది, కానీ అదే నాకు అర్థమైంది. But what is the benefit they are getting?
నమస్కారం సార్, నా పేరు నీలా, మాది పైపాలెం విలేజ్.
అమ్మా
సూపర్ సహెల్లో జాయిన్ కాకముందు మేము సరుకులన్నీ బయట నుంచి తెచ్చుకునే వాళ్ళం సార్. మాకు చిన్న బాబు ఉన్నాడు, నేను బయటకు వెళ్ళి తీసుకెళ్ళరాను. మా హస్బెండ్ నాకు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. వాటి సరుకుల రేట్లు నాకు అంతగా తెలీదు. వాళ్ళు సరుకులు ఏదైనా
దగ్గర పెట్టుకోమ్మా.
కొనడానికి వస్తే వాళ్ళకి ఫోన్ చేసి సరుకుల రేట్లు కనుక్కొని నేను ఫోన్ చేసి చెప్పేదాన్ని. చాలా ఇబ్బంది పడేదాన్ని అప్పుడు. ఇప్పుడైతే ఫ్రాంటియర్ మార్కెట్లో చేరిన తర్వాత నన్ను ఆర్డబ్ల్యూగా ఎంచుకున్నారు. దాంట్లో నేను యాప్ ఓపెన్ చేసి ఇచ్చారు. యాప్ ద్వారా నేను నాకు కావాల్సిన సరుకులు, వాటి రేట్లు ఎప్పుడు పెరుగుతున్నాయి, ఎప్పుడు తగ్గుతున్నాయి అనే విషయాలు నేను తెలుసుకుంటున్నాను సార్. నేను ఆర్డర్ చేసిన 2 రోజుల్లో తెచ్చి నాకు డెలివరీ చేస్తున్నారు. డెలివరీ చేసిన తర్వాత నేను అమౌంట్ వాళ్ళకి పే చేస్తాను సార్. దీని ద్వారా జాయిన్ అయిన తర్వాత నేను షాప్ నడుతున్నప్పటికీ మా ఇంటి అయిన పేరు మీద నన్ను షాప్ని గుర్తుపెట్టేవాళ్ళు సార్.
ఇప్పుడు
ఇక్కడ సూపర్ సెహెల్లో జాయిన్ అయిన తర్వాత నా పేరు మీద షాప్కి పెయింటింగ్ వేయించారు సార్. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అందరూ నీలా షాప్ అని చెప్పడం నాకు చాలా గర్వంగా ఉంది సార్.
నీ పేరు వచ్చింది కాబట్టి నీ పేరు ఉంటే నువ్వు ఆనందపడుతున్నావు. మీ అంతవరకు మీ హస్బెండ్ పేరుండేది, ఇప్పుడు నీ పేరు వచ్చింది.
అవును సార్. అవును సార్.
ఎంత వస్తుంది ఆదాయం నీకు?
15,000 సార్. 15.
15.
అవును సార్.
ఎన్ని షాపులకు డీల్ చేస్తావు?
సార్ నాదే షాప్ ఉంది, కిరాణా షాప్ ఉంది సార్.
నీ షాపులో 15,000 వస్తుంది.
అవును సార్. అవును సార్.
ఓకే, ముందుకి ఇప్పటికి అదనంగా ఎంత వస్తుంది? అంత మునుపు కూడా చేసేదాన్ని నువ్వు, అప్పుడు ఎంత వచ్చేది, దానికంటే అదనంగా ఎంత వస్తుంది ఇప్పుడు?
అదన ముందంటే నాకు 10,000 12,000 అలాంటిది ఇన్కమ్ ఉండేది సార్. ఇప్పుడు 15, 3,000 5,000 పెరుగుతుంది సార్.
ఇప్పుడు ఒక 2-3 వేలు పెరిగింది, డైరెక్ట్గా వస్తుంది కాబట్టి.
అవును sir.
Okay,
So digital skilling, capacity building, becoming a solution in the village, getting access to income and growing their elevation. This is the benefits of the program. Please, over to you.
how many people are there in Kuppam shops, kirana stores, how many?
Just, I can tell you, there's actually, technically in Kuppam, there's around 8,500. We will be absorbing 6,000 shops or women entrepreneurs in just Kuppam. But we have a plan to go to Chittoor to cover 30,000. And then we want to go to Andhra and cover 1 lakh. And as I said to you on the stage, sir, we want this model to be the global model for women entrepreneurship.
Okay, then you are going to complete saturation in Kuppam, then Chittoor, then you will go to scale it up state. Okay.
And we are already in Rajasthan, UP, Gujarat, Maharashtra. But for me, the model that we've designed with the CADA team, I think is the most effective model because you're bringing in the muscle of government, the SAG infrastructure, the banks, and then our technology and linkage.
Yeah.
So our speed in which we would like to achieve this is going to be 10x faster than anything we've ever done.
Okay, ఇది this is where మీరు కూడా చిత్తూరు కలెక్టర్గా టుమారో కాడా మోడల్లోనే స్వర్ణ కాన్స్టిట్యున్సీ మీ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, ఆయనకు అప్పచెప్పండి. మీరు ఆయనకు అప్పచెప్పి మీరు కోఆర్డినేట్ చేస్తే all shops will be converted on a fast pace with government support and that ecosystem. Chittoor అవుతానే will replicate throughout the state, same model. Okay. It's concept is important. Yesterday నిన్న నాకు ఒక కాన్సెప్ట్ చెప్పారు. Even this type of concepts, how you are going to roll it up. They are having one more concept. Even they are going shop wise. Some startup company has gone consumer wise. Consumer wise, digitally they are operating. Now they are saying around 5 to 6 lakhs income they are able to get. That is the next model. I will talk to you how to elaborate.
We would like to learn and go deeper.
Here. Yes, I will be very happy. We will work it out. Thank you. Thank you. Thank you, ma. Good luck. Thank you.
Can we take one quick picture? Please come.